Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, 2 నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్ని జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్ వచ్చేటప్పటికి భీమవరం మెట్టవడానికి సంబంధించిన కోడిపుంజు సేల్కి వచ్చిందండి. కోడి వివరాల్లోకి వెళ్ళేటప్పటికి కోడి రంగు వచ్చేటప్పటికి సేతువ, ఎత్తు వచ్చేటప్పటికి 22, బరువు వచ్చేటప్పటికి 3 కేజీలన్నర, మంచి క్వాలిటీ గల కోడి పుంజు అని చెప్తున్నారు. వయసు వచ్చేటప్పటికి 12 నెలల కింద చెప్తున్నారండి. అడ్రస్ వచ్చేటప్పటికి కోడేరు, వెస్ట్ గోదావరి. ధర విషయం వచ్చేటప్పటికి 5,000 రూపాయలు చెప్తున్నారండి, 5,000 రూపీస్. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.